లగాను కృతజ్ఞతాపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ ఆ లింక్ రాలేదు రీలో చూస్తున్నా ఓకే అన్న థాంక్యూ జై శ్రీమన్నారాయణ శ్రీ శ్రీ శ్రీర చిన్న గారి స్వామి గారికి నమస్కంజలి స్వామివారి ఆధ్వర్యంలో మేము గాలిగోపురం కట్టుకున్నాము మంటపం ఎక్సెన్షన్ చేసుకున్నాము ధన్యవాదాలు మా శ్రీ తండ్రి హరీష్ గారికి ఒక విన్నపం మాకు ఎంత అన్నదానం అవుతున్నది మాకు ఒక ఐదు వేల పీజు ఫ్లోరీ గ్రాని ఇప్పియారు మా యొక్క విజ్ఞప్తి హలో కిమరా అక్కడ పెట్టినారు పక్కకు ఇప్పుడు అప్పటి అప్పటికి ఎవడో పెట్టారు హరీష్ రావు గారి మాట్లాడుకోరుతూ సైడ్ పేరారాయణ జై శ్రీమన్నారాయణ శ్రీ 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 త్రిదండి చిన్నజీయ స్వామి వారికి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన వికాస తరగిని సభ్యులు వెంకటేశ్వర స్వామి ఆలయ సభ్యులు గురువులు సిద్దిపేట అక్కాచెల్లెలు అన్నదమ్ములు అందరికీ పేరు పేరున ముందు నమస్కారం తెలియజేస్తాము మన నిజంగా ఎంతో అదృష్టవంతులు నిన్ననే స్వామివారు చెప్పారు స్వర్ణోత్సవం ఉంది మీరు తప్పకుండా రావాలి అని మేమందరము శంషాబాద్లో ఆశ్రమానికి వెళ్ళి స్వామివారిని వేడుకోగానే వారు మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించి ఆ రోజు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి అప్పుడే క్యాలెండర్ తెప్పించి మనకు మూడు రోజుల సమయం ఇవ్వడం అనేది నిజంగా మనందరి అదృష్టం మన మీ అందరి పక్షాన స్వామివారికి పాదాభివందనం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను నేను అన్నారు ఒక మాట సరస్వతి పుష్కరాలకు నేను వెళ్లాల్సింది ఉండే కానీ ఇక్కడ నాలుగవ పుష్కరం జరుగుతూ ఉంది అంటే పన్నెండేళ్ల కోసారి పుష్కరం ఇది నలభై ఎనిమిది సంవత్సరాల నుండి యాభైవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాయి కనుక ఆ పుష్కరానికి వెళ్ళలేదు ఈ పుస్తకంలో మీతో పాటు ఇక్కడ పాల్గొంటున్నానని స్వామివారు అంటుంటే నాకు ఎంతో ఆనందం కలిగింది నిజంగా రెండు రోజులు కీర్తన గోష్టి కూడా మనందరం కూడా స్వామివారి తీర్థం తీసుకునే అదృష్టం కూడా మనందరికి దొరకడం చాలా చాలా సంతోషం పంతొమ్మిది వందల పెద్ద ఐదవ సంవత్సరంలో వారి స్వామివారి చేతుల మీదుగా ఈ దేవాలయాన్ని ప్రారంభించుకోవడం పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా సరాఫ్ యాదగిరి గారు చెప్పినట్టు మన వారు అప్పుడు బ్రహ్మ యజ్ఞానికి ఇక్కడికి రావడంతో పాటు మన వైకుంఠ గోపురాన్ని గోపురాన్ని కూడా చిన్నజీవ స్వామి గారే ఆ రోజు ప్రారంభించారు నా అదృష్టం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చిన్నజీవ స్వామి వారి ఇక్కడికి వచ్చినప్పుడు కేసీఆర్ గారు తన నివాసాన్ని ఇచ్చి స్వామివారిని కేసీఆర్ గారి ఇంట్లో ఉంచారు ఆ రోజు అప్పుడు ఎందుకో అనుకోకుండా వేణుస్వామి వారు రాలేదు జనరల్గా వేణుస్వామి వారే రథాన్ని నడుపుతూ ఉంటారు అది నా అదృష్టం కావచ్చు ఆ ఐదారు రోజులు స్వామివారి వాహనాన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో నడిపే అదృష్టం నాకు దొరికింది రోజు మన డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ కు యజ్ఞానికి ఉదయాన్నే ఐదు గంటలకు స్వామివారిని తీసుకువెళ్లడం మళ్లీ తీసుకొచ్చే అదృష్టం పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాకు ఆ రోజు దొరకడం తిరిగి ఈ రోజు ఈ స్వర్ణోత్సవాల్లో స్వామివారితో పాటు ఈ సిద్దిపేటలో మీ అందరి సేవ చేసుకునే అవకాశం ఈ కార్యక్రమంలో స్వామివారి చేత పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతంగానే భావిస్తా ఉన్నా ఈరోజు స్వామివారు ఎంతో సమయం ఇచ్చి నిజానికి ఈరోజు మూడు రోజుల పాటు ఇక్కడ ఉండడం అనేది చాలా సంతోషం మా సరాబ్ యాదగిరి గారు నాలుగు వేల నాలుగు ఐదు సార్ మా శరాబ్ అంజన్న గారు ఐదు వేల స్క్వేర్ ఫీట్ల గ్రనేట్ అయితే మన ధ్యాన మందిరానికి పూర్తవుతుందని అన్నారు అన్నదాన సత్రం తప్పకుండా దానికి ఒక పదిహేను రోజుల్లోగా దాన్ని ఏర్పాటు చేపిస్తా అని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తుంది మరియు మనమందరం కూడా ఈ భక్తి మార్గానికి మించిన మార్గం ఇంకోటి లేదు స్వామివారు ఎంత మంచి మాటలు చెప్పారు నిన్న మనందరికీ ఇవాళ భగవద్ దేవుడి సేవలో జీఎర్ స్వామి వారి సేవలో మనం ఉండడం ద్వారా మనందరికీ ఎంతో ధైర్యం మనందరి మనసు ఎంతో తేలికవుతుంది ఎంతో కొత్త ఉత్సాహం వస్తుంది ఎంతో ఆనందాన్ని పొందుతాం జీవితంలో ఇవన్నీ మరి ఎక్కడో దొరకవు మనకు ఎంత డబ్బు ఉన్నా ఇంకెంత ఆస్తి ఉన్నా ఎన్ని అంతస్తులు ఉన్నా ఎంత స్థాయికి ఎదిగినా దానికి ఎటు లేదు కానీ మనకు ఒక తృప్తి ఒక ఆనందం ఆ స్వామివారి సేవలో దేవుడి యొక్క సేవలోనే మాత్రమే మనకు లభిస్తూ ఉంటాయి మరి మనకు చిరంజీవి స్వామి గారి మంగళ శాస్త్రాలు మనందరికీ వెళ్ళవేళలా ఉండాలని వారి దీవెనలు మనతో ఎప్పుడూ మన సిద్దిపేట మీద ఉండాలని నేను ఒక విషయం చెప్తే నాకు చాలా సంతోషం కలిగింది సిద్దిపేట ఎంత గొప్పదో నిన్న చెప్పారు స్వామివారు పదవ యజ్ఞాన్ని చేయడానికి జీఎస్ స్వామి వారు ఓదలకు వెళ్తే అక్కడ ఏమీ రెడీ లేదంట లేకపోతే రాత్రి ఒంటి గంటకి ఇక్కడికి రాగానే మన కనయలాల్ బల్దావ గారు మన సిద్దిపేట ప్రముఖులు కాదు కూడదు అవుతుందా అని అనకుండా రాత్రికి రాత్రే యజ్ఞానికి హోమానికి ఏర్పాట్లు చేసి గొప్పగా హోమాన్ని నిర్వహించారు సిద్ధిపేట వాసులు అన్నారు అంతకంటే ఈ సిద్దిపేటకు దక్కాల్సిన గౌరవం ఏంటి అంటే మన సిద్దిపేటలో దాతలకైనా ధార్మిక కార్యక్రమాలకైనా ఎప్పుడూ ముందుండే బిడ్డలు ఈ సిద్దిపేట బిడ్డలు అలాంటి గొప్ప ప్రేమ మనకు స్వామివారి హృదయంలో దొరికింది ఆనాడు పెద్ద స్వామి వారి నుంచి మొదలుకుంటే మనకు చిన్న స్వామి వారు కూడా సిద్దిపేట అంటే ఎప్పుడూ కాదు అనకుండా మనం కోరగానే మనం మన్నించి మన కోరికను ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వారు రావడం అనేది నిజంగా మనందరి అదృష్టం ఆ గౌరవాన్ని ఆ ప్రేమను ఎల్లవేళలో మనం నిలుపుకుందాం స్వామివారు మనకు సిద్దిపేట పట్ల అంత ప్రేమనిచ్చారు అంత గౌరవం ఆనాడు పెద్ద జీవన్ గారి నుంచి మొదలుకుంటే మీరు కూడా అందించారు సో అలాంటి మరి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి నిజానికి స్వామివారి శంషాబాద్లో కట్టిన ఆశ్రమం ఎంత గొప్పదో మీరందరూ చూసిన వాళ్ళే అక్కడ మీరు చాలా మంది కూడా అక్కడికి వచ్చి సేవ చేసినటువంటి వాళ్ళే మనము దివ్య దేశాలు నూట ఎనిమిది దివ్య దేశాలు తిరిగే అదృష్టం మనకు ఉండదు తిరగలేము అంత సమయము వయసు ఆర్థికంగా సహకరించకపోవచ్చు కానీ స్వామివారు ఆ నూట ఎనిమిది దివ్య దేశాల రిప్లికాను మన తెలంగాణలో మన హైదరాబాద్లో మన శంషాబాద్లో వాళ్ళు ఏర్పాటు చేయాలి మనందరికి కూడా నూట ఎనిమిది దివ్య దేశాలను సందర్శించుకొని మనం పూజా కార్యక్రమాలు చేసుకునే గొప్ప అదృష్టాన్ని స్వామివారు మనకు కల్పించారు నడిపించే దేవుడు మనకు రా శ్రీమన్నారాయణ జీఎస్వామి గారు అంటే వారిలో నడిపించేటువంటి కనిపించేటువంటి దేవుణ్ణి మనం చూసుకుంటాం అలా వారి యొక్క ఆశీస్సులు మనందరికీ మన సిద్ధిపేటకి ఎప్పుడూ ఉండాలి వారి ఆశీస్సులతోనే నేను చిన్నప్పటి నుంచి నా పెళ్లి కానప్పటి నుంచి కూడా వారి సేవలో ఉన్నాను జీవితం అంతా కూడా వారి సేవలో ఉంటాను తప్పకుండా అది నా అదృష్టంగా నేను భావిస్తాను అలాంటి స్వామివారి సేవ చేసే అవకాశం వారితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నా యొక్క హృదయపూర్వకంగా మరొక్కసారి వారి పాదాలకు శిరస్సు వచ్చి నమస్కరిస్తూ నమస్కారం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ